హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో thirty feet, forty feet, sixty feet రోడ్లు ఉండే ఏరియాలో మీకు ఈరోజు ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే మీ ముందు తీసుకొచ్చేసాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్ని ఎప్పటికప్పుడు వాటి ఫుల్ డీటెయిల్స్ ఫుల్ వీడియోతో మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. ఈరోజైతే ఒక మంచి లొకేషన్లో ప్రాపర్టీ అండి, చాలా బాగుంటుంది. కళ్ళు చెదిరే విధంగా ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అనమాట. అంత లుకింగ్ తోటే అంత అఫీరియన్స్తో ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట. చాలా బాగుంది ప్లాట్. ఒకసారి చూస్తే బయటికి కూడా రావాలనిపించదు, అంత అందంగా అంత డిజైన్ వర్క్ తోటే చాలా నీట్గా ఫినిషింగ్ చేస్తున్నారండి. చాలా బాగుంది ప్రాపర్టీ అయితే. డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి, చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో కూడా. చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి ప్రాపర్టీ ఉంది. టోటల్గా ప్రాపర్టీ వచ్చేసి పదిహేను ఫ్లాట్లు ఉంటాయండి. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. Apartment ground floor, first floor, second floor, third floor, fifth floor. మీకు కార్ పార్కింగ్ అయితే లేదండి. కార్ పార్కింగ్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంది, కొనుక్కోవాల్సి వస్తుంది. బైక్ పార్కింగ్ అయితే ఇచ్చారండి. టోటల్గా మీకు ఈ ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. తొమ్మిది వందల ఇరవై ఎస్ఎఫ్టీలో ఉంటుంది. లోపలంతా కూడా చాలా బాగుందండి. వుడ్ వర్క్, ఆ పిఓపి సీలింగ్, అట్లాగే మీకు మార్బుల్ ఫ్లోరింగ్ అంతా కూడా కళ్ళు చెదిరే విధంగా ఉంటుంది. అంత డిజైనింగ్ వర్క్ తోటే మీకు మీకు టీవీ ఉండే దగ్గర కూడా మీరు చూడొచ్చు. టీవీ టీవీ దగ్గర కూడా మీకు స్టోన్స్ తోటి ఎంత బాగా డిజైన్ చేస్తున్నారు. మొత్తం కూడా చాలా హెవీ మెటీరియల్, హెవీ మెటీరియల్తో సొంతంగా వాళ్ళు వాళ్ళ డ్రీమ్ అంతా కూడా అంత బాగా నీట్గా చేసుకున్నారు. మంచి ఫ్లాట్, చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి, జనరేటర్ కూడా ఉంది. మీకు యూడిఎస్ షేర్ వచ్చేసి వన్ అంకణం వరకు వస్తుందండి, ఒక అంకణం వస్తుందండి. ఇక్కడ కాస్ట్లీ ఎక్కువ అండి. అంకణం కాస్ట్ కూడా మీకు అప్ టు సిక్స్ ల్యాక్స్ వరకు ఉందన్నమాట ఒక అంకణం కాస్ట్. మనకు నియర్ బై మెయిన్ రోడ్ అండి, జస్ట్ మెయిన్ రోడ్కి మనకు ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుందన్నమాట. మెయిన్ రోడ్కి దగ్గర అలా దిగిన ఆటో దిగిన వెంటనే మనకు అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా ఉంటుంది అపార్ట్మెంట్ అయితే. ప్రాపర్టీ వచ్చేసి మీకు గవర్నమెంట్ బ్యాంక్లోనైనా సరే, ప్రైవేట్ బ్యాంక్లోనైనా సరే లోన్ వస్తుందండి. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ ప్రైవేట్ బ్యాంక్లో ఈ ప్రాపర్టీ ట్వంటీ త్రీ ల్యాక్స్ వరకు లోన్ తీసుకొని ఉన్నారు. అదే లోన్ మీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ తీసుకోవచ్చు. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి థర్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి, ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా ఓనర్ తోటే మాట్లాడిస్తాను, మా ద్వారా మీరు ఓనర్ తోటే బార్గింగ్ చేయొచ్చు. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి ఎక్కడో కాదండి, మన వేదాయపాలెం ఏరియాలోనే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. వేదాయపాలెంలో అన్నీ కూడా ఇరవై ఐదు లక్షలు పెట్టిన ఈరోజు అన్నీ మీకు ఓల్డ్ అపార్ట్మెంట్లే వస్తాయండి. ఓల్డ్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఫ్లాట్లే వస్తాయి. Twenty five lakhs, twenty lakhs, twenty eight lakhs కూడా మీకు ఓల్డ్ ఫ్లాట్ ఫ్లాట్లే వస్తాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కే మనకి ఫ్లాట్ అయితే వస్తుందండి. ప్రాపర్టీని మిస్ చేసుకోబాకండి. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. దగ్గరుండి మీరు మా ద్వారా ప్రాపర్టీ అయితే చూడొచ్చు. ఇలాంటి ఫ్లాట్స్ అన్నీ కూడా ఎప్పుడైనా సరే రేర్గా వస్తాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి ఫ్లాట్ మళ్ళీ రావు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తుండండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.